గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద. ఫ్రెండ్స్, ఈరోజైతే శనివారం రోజు అనమాట, మే సెకండ్ రోజు, మే థర్డ్ రోజు. ఈరోజు ఇంట్లో ఈ విధంగా శనివారం, ప్రతి శనివారం నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది కదా, ప్రతి శనివారం నేను ఈ విధంగా పిండి ప్రమిదలలో అయితే దీపారాధన చేస్తాను కదా, అదేవిధంగా ఈరోజు కూడా పిండి ప్రమిదలలో అయితే దీపారాధన చేసుకున్నాను. అలా పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే మనసుకి తెలియనటువంటి సంతృప్తి, హ్యాపీనెస్ అయితే అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగానైతే అలంకరించుకున్నాను. ఇదిగోండి, పూజనైతే అయిపోయింది. ఈరోజు మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటంటే రాగి దోశ అనమాట. మా చిన్నోడికైతే రాగి దోశ చాలా ఇష్టం. రెగ్యులర్గా ఒకటి ప్లెయిన్ దోశ వేయను, రాగి దోశలు, జొన్న దోశలు ఇలా వేస్తూ ఉంటాను, మిల్లెట్ దోశలు. అయితే ఈరోజు అయితే రాగి దోశ. ఇంక ఈ మధ్యలో ఏంటంటే అన్ని రకాల పప్పులు, జొన్నలు, రాగులు అన్నీ కలిపేసి ఒక పిండి కలిపి పిండి తయారు చేసుకున్నాను. దాంట్లోనే మనం కొంచెం మినపప్పు పిండి ఉంటుంది కదా, మినపప్పు పిండి అది వేసేసుకుని ఈ మధ్యలో అయితే అప్పటికప్పుడు దోశలు వేసుకున్నాం, బాగుంటుంది. ఒక రెండు గంటలు నానబెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా ఉంటుంది. మరి పొద్దున్న లేవగా నానబెట్టేస్తే మనం సిక్స్ ఓ క్లాక్కి నానబెట్టుకున్నాం అనుకోండి, నైన్ ఓ క్లాక్ వరకు బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, అప్పటి వరకు పిండి మంచిగా పులుస్తుంది. దోశలు వేసుకుంటేనే సూపర్గా వస్తున్నాయి. ఎందుకంటే రాగి దోశ అంటే ఒక్కోసారి ఇప్పుడు దోశలు కావాలంటే మనం ముందే ప్లానింగ్లో ఉండాలి. అలా కాకుండా అప్పటికప్పుడు దోశలు వేసుకోవాలి అనిపిస్తే ఇలా చేసుకోవచ్చు అనమాట. మనం నైట్ డిన్నర్ కావాలనుకోండి, మన లంచ్ అయిపోయిన తర్వాత పెట్టేసుకుంటే డిన్నర్ కోసం కూడా మంచిగా వస్తాయి అన్నమాట. చూసారా దోశలు ఎంత మంచి సన్నగా వస్తున్నాయి. ఈ యొక్క జొన్న దోశలు కూడా అఖిల్ ఎంత మంచిగా వేస్తారు. ఒక్కోసారి నేను పనిలో బిజీగా ఉన్నాను అనుకోండి, మంచి అఖిల్ని నాన్న దోశలు వేసేసేవా నేను పని అయిపోయే లోపల అని చెప్పేసి మంచి అందరికీ దోశలు వేసేస్తే తినేస్తాము. మొన్న ఒకరోజు మా అత్తయ్య అదే అంటున్నాను అనమాట, నాకు కూడా వస్తలేదు దోశలు, చిన్నవాడు మంచిగా వేసిన మంచిగా వస్తున్నాయని. పిల్లలకు పని నేర్పిస్తూ ఉండాలి. దోశలు తినేసాము, వంట కూడా చేశాను. మన తోటలో వచ్చినటువంటి గంగవేలు కూరతోటి గంగవేలు కూర పప్పు చేసేసి బియ్యం కడిగేసి అయితే వెళ్ళింది అనమాట. డీమార్ట్కి వెళ్ళినాము. డీమార్ట్కి వెళ్ళేసి సరుకులు అయితే తెచ్చేసుకున్నాము. సరుకులు తెచ్చుకుని ఇంకా బ్యాగ్ అట్లే పెట్టేసుకొని ఇంకా లంచ్ అయితే చేసామన్నమాట. లంచ్ చేసేసి ఇంక ఇంట్లో పని అంతా చేసుకుని మళ్ళీ పైకి వెళ్ళేసి మొక్కలకు నీళ్ళు పోసి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నాక అప్పుడు డీమార్ట్ నుండి తీసుకొచ్చిన సామాన్లన్నీ దుకాణం పరిచి అప్పుడు వీడియో చేసుకున్నాను అనమాట. అప్పుడు అనుకోండి ఎవరు డిస్టర్బెన్స్ ఉండదు, ఫ్రీగా ఉంటుంది అనేసి అందరు పడుకున్నాక లేకపోతే అత్తయ్య వాళ్ళు వాళ్ళ బెడ్రూమ్లో ఉన్నప్పుడు చేసుకుంటాం అనమాట. ఎందుకంటే వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటే వీడియోలో రావద్దంటారు, ఇటు డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది కదా, అలా అనేసి ఇంకా లంచ్కి అయితే పప్పు చేసేసి వెళ్ళిపోయాను కదా. అయితే ఆ యొక్క పప్పులోకి వడియాలు అయితే బాగుంటాయి అనేసి మనం మొన్న తయారు చేసుకున్నటువంటి బియ్యం వడియాలు ఉన్నాయి కదా, ఆ యొక్క బియ్యం వడియాలు, తర్వాత మనం మొన్న తయారు చేసుకున్నటువంటి అఖిల్ ఫంక్షన్ అప్పుడు మిగిలినటువంటి పెరుగుతో నేను చేశాను కదా చల్ల మిరపకాయలు, ఆ యొక్క చల్ల మిరపకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. పప్పులోకి మంచి చల్ల మిరపకాయలు వడియాలు అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇలా మంచి చల్ల మిరపకాయలు వేయించేసుకొని మంచిగా అన్నం అయితే కమ్మగా తినేసాము. తినేసి కాసేపు అటు ఇటు అనే లోపల మళ్ళీ సాయంత్రం అయిపోయింది. మళ్ళీ మొక్కలకు నీళ్ళు పోసేసి వచ్చి అప్పుడు మార్కెట్కి వెళ్ళాను అనమాట. సాటర్డే రోజు మార్కెట్ అనమాట. సాటర్డే రోజు మార్కెట్కి వెళ్ళేసి ఇంకా కొన్ని కూరగాయలు ఉన్నాయి. ఆల్రెడీ మన తోటలో ఆకుకూరలు వస్తున్నాయి బాగానే. పాలకూర వస్తుంది, తోటకూర వస్తుంది, గంగవేలు కూర వస్తుంది, తర్వాత అదేంటి పునర్నవ వస్తుంది, దాంతోపాటు నల్లేరు కూడా ఉంది, అప్పుడప్పుడు దొండకాయలు కూడా వస్తున్నాయి. అట్లనేసి ఆ మార్కెట్కి వెళ్ళిన కొన్ని కూరగాయలు తెచ్చుకున్నాము. చూడండి ఆకుకూర పప్పు ఎంత బాగుందో. అలా ఆకుకూర పప్పు కొంచెం పల్చగా చేసుకున్నాం అనుకుని తినని వాళ్ళు కూడా మంచి ఈజీగా తినేస్తే, గట్టిగా చేయండి నేనైతే పప్పులు చేసినప్పుడు. అందుకని మా వాళ్ళు ఆకుకూరలు అస్సలు తినరు, ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, కొంచెం ఇలా పప్పు పల్చగా చేసి వాళ్ళకి ఇష్టమైన వడియాలు కానీ పాపడాలు కానీ చేసి పక్కన కొంచెం ఇలా చల్లమిరపకాయలు పెట్టుకున్నాం అనుకుని వేడి వేడి అన్నంతో మంచి ఇంకో రెండు ముద్దలు ఎక్కువ పోతుంది అనమాట. లూజ్గా ఉంటే, గట్టిగా ఉంటే ముద్ద దిగదు, దట్టు ఈ ఎండాకాలంలో అస్సలు దిగదు. మార్కెట్కి వెళ్ళేసి వచ్చాము అఖిల్ నేను. అయితే వాళ్ళిద్దరికి ఆకలి వేస్తుంది అనేసి పఫ్స్ అయితే తెచ్చుకున్నారనమాట. ఆ రోజు అత్తయ్య వాళ్ళు ఏదో ఊరికి వెళ్ళినట్టు, మేమే ముగ్గురం ఉన్నాము. వాళ్ళిద్దరికి ఆకలి వేస్తుంది పఫ్స్ తెచ్చుకున్నాను. నన్ను తెచ్చుకోమంటే నాకు సాటర్డే రోజు సాటర్డే కానీ ఏదైనా ఫాస్టింగ్స్ ఉన్నప్పుడు నేను అసలు బయట ఫుడ్ అస్సలు ప్రిఫర్ చేయను. అయితే పఫ్స్ తెచ్చుకున్నారు. అయితే నాన్న నాన్నకి ఇచ్చేసి నాన్నకి ఆకలి వేస్తుందంట అని చెప్పా. ఎందుకంటే ఈరోజు ఆకుకూర పప్పు కదా, కడుపు నిండా తినలేదు అనమాట, కొంచెమే తిన్నారు మా ఆయన, అందుకే ఆకలి వేసినట్టుంది, అందుకని నాకు ఆకలి వేస్తుంది పఫ్స్ తెచ్చుకుంటా అని చెప్పారు. ఇంకా పఫ్స్ వాళ్ళు తింటా ఉంటే ఆ లోపల నేనైతే కూరగాయలు సర్దేసుకొని ఇంకా పప్పుకు కాంబినేషన్ నైట్ డిన్నర్లకి అయితే చపాతీ చేశాను. ఇదిగోండి ఆకుకూరలు తెచ్చినప్పుడు మనం వెంటనే మంచిగా నీట్గా క్లియర్ చేసి పెట్టేసుకోవాలి. కూరగాయలు ఏవి తెచ్చుకున్నా అన్నీ సర్ది పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు వంట చేసుకుంటే ఈజీగా ఉంటుంది, కూరగాయలు పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఆకుకూరలైనా కూరగాయలైనా ఎప్పటికప్పుడు మంచి నీట్గా సర్దేసి పెట్టేసుకుంటాను అనమాట. అలా నీట్గా సర్దేసి పెట్టేసుకుంటే మంచిగా మనకి వంట చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. అయితే నేను మార్కెట్కి వెళ్ళి తెచ్చిన కూరగాయలు ఒక్కొక్కటిగా అఖిల్ని బయట పెట్టమని వాటి పేర్లు ఏంటో చెప్పు నాన్న అని చెప్పాను అనమాట. ఎందుకంటే పిల్లలకి అలా ప్రతి తెలవాలని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, కూరగాయల పేర్లు తెలుస్తుంది, వాటి యొక్క ప్రైజెస్ తెలుస్తుంది, మార్కెట్కి వెళ్ళినప్పుడు కూరగాయలు ఎలా తీసుకోవాలని కూడా తెలుస్తుంది కదా. అందుకే ఈ మధ్య నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు నాతో పాటు తీసుకెళ్తున్నాను అనమాట. కూరగాయలు ఎలా ఏరుకోవాలి, ఆ కూరగాయలలో ఏది సెలెక్ట్ చేసుకోవాలి, మంచి చెడుదని తెలియాలి కదా. ఎందుకంటే పాపం వాళ్ళ నాన్న అసలు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావడం అంటే తెలియదు అనమాట. వాళ్ళు ఏది ఇస్తే అది పట్టుకొస్తారు అంతే, దాంట్లో మంచి ఏది చెడు ఏది అస్సలు తెలియదు. ఎందుకంటే నాకు ఒకటి అనిపిస్తుంది మా ఆయనను చూస్తే, ఎప్పుడైనా తీసుకొచ్చినప్పుడు మన వంకలు పెట్టద్దు అనమాట. వంకాయలు పెడితే అసలు ఇంకొకసారి తీసుకురాడు. అంటే నేను తీసుకొచ్చినప్పుడు దాన్ని నువ్వు వంకలు పెట్టద్దు, వంకలు పెట్టిన మనకి ఇంకొకసారి తీసుకురావాలి. అందుకేనేమో చిన్నప్పటి వాళ్ళ మమ్మీ ఏదైనా తీసుకొచ్చినప్పుడు బాగాలేదన్నాం అనుకోండి ఇంకొకసారి తేరు. అందుకని ఇంక అప్పటి డిసైడ్ అయిపోయినా, అలా చెప్పకుండా కాస్త మంచిగా ముద్దుగా చెప్పామనుకోండి వింటారు. ఇంకా ఆ రోజు పప్పాయలు కూడా తీసుకొచ్చాను. ఆ రోజు పప్పాయ హండ్రెడ్ రూపీస్కి త్రీ కేజెస్ ఏమి ఇచ్చారు. నేను రెండేమో తిన్నాము, ఒకటి కట్ చేద్దామనేసి ఒకటి ఖరాబ్ అయిపోయింది. ఇదిగోండి ఇలా పొడువుగా ఉన్నటువంటి పప్పాయలు అయితే మంచి టేస్ట్ వస్తాయి చూడండి. ఇంకొకటి గోరు చిక్కుడుకాయ తీసుకొచ్చా కదా, ఈసారి గోరు చిక్కుడుకాయనైతే తిన్నారు. నెక్స్ట్ టైం అబ్బా గోరు చిక్కుడుకాయ తిన్నారు కదా అనేసి తీసుకొస్తే తినలేదనమాట. ఇంకొకటి ఏంటంటే మన ఇంట్లో వాళ్ళు తినని వెజిటేబుల్స్ ఉంటే వాళ్ళ ముందర కట్ చేయడం కానీ, మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చినప్పుడు చూపించడం కానీ అస్సలు చేయొద్దు. అలా చూపించకుండా చేసి పెట్టి అనుకొని తింటారు. నేను కట్ చేసేటప్పుడు చూసారనుకోండి ఇంకా అదే ఫీలింగ్లో ఉంటా, అమ్మ ఈరోజు నాకు నచ్చని వెజిటేబుల్ చేస్తుంది, అస్సలు తిననే తినరనమాట. ఇంకా మేము అందు అంతకుముందే మ్యాంగోస్ది ఐస్ క్రీమ్ చేసుకున్నాం అనమాట. ఆ ముందు రోజు పూరి చేసింటే పూరికి మ్యాంగో మ్యాంగోది జ్యూస్ ఇష్టం అనమాట మా ఆయనకి. అందుకని మ్యాంగో ఐస్ క్రీమ్ చేసి ఒకటి ఉండే, నేనేమో అది తీసుకుని అఖిలేమో చాక్లెట్ ఐస్ క్రీమ్ ఇద్దరం.